ఒక సంవత్సరం నుంచి సేకరిస్తున్నాము ఈ గంగా జలాలన్నీ. కొంతమంది వేరే వేరే వాళ్ళు తీసుకొచ్చారు. నేను కూడా మన పుష్కర టైంలో ఈ యాభై సంవత్సరం వసంతం పుష్కర టైంలో వచ్చింది కాబట్టి నర్మదా పుష్కరాలకు నేనే స్వయంగా వెళ్ళి రెండు వందల లీటర్ల వాటర్ని కూడా తీసుకుని రావడం జరిగింది. ఆ వాటర్ ఆ గంగా జలాలు తోనే మేము ఇవాళ చేయడం జరిగింది. పరమేశ్వరి ఆలయంలో జరుగుతున్నటువంటి నవరాత్రి మహోత్సవ కార్యక్రమం, అమ్మవారి జయంతిని పురస్కరించుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలు. మరి ఈ సంవత్సరము యాభై సంవత్సరాలు వసంతోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఆలయం నిర్మాణం చేసి అమ్మవారు ప్రతిష్టాపన చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఒక్క సంవత్సరాలు
ఆడపడుచులందరినీ ఆదుకోవమ్మ కన్యకాంబ తల్లికి వేవేలు హారతులు, వైశ్యకుల మాతకు హారతులు.
అడుగుతున్న సందర్భంలో మేము వసంతోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అమ్మవారు ఎన్ని అవతారాలు ఎత్తారో ఆ అవతారాల ప్రకారంగా ప్రతి నిత్యం కూడా ఒక్కొక్క అవతారంగా అమ్మవారిని దర్శనమిస్తూ మరి ప్రతి నిత్యం మొట్టమొదటి రోజున సరస్వతీ దేవిగా, రెండవ రోజుగా రేణుకాదేవిగా, ద్రౌపది దేవిగా, మరి మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు ద్రౌపది దేవిగా, ఐదవ రోజు రేణుకాదేవిగా, అంటే ఇట్లా తొమ్మిది రోజులు అమ్మవారు ఏదైతే అవతారాలు ఎత్తారో చివరికి వైశ్యకులానికి ఆదర్శంగా నిలిచినటువంటి వాసవి మాతగా కలియుగంలో ఉన్నటువంటి అమ్మవారు వాసవి మాతగా నిలిచారు. కాబట్టి పద్దెనిమిదవ తారీఖు రోజున అమ్మవారి జయంతి ఉత్సవం నాడు అమ్మవారిగా దర్శనం ఇస్తారు. ఈ దర్శన కాలంలో ప్రతి ఒక్కరు దర్శనం చేసుకుంటూ ప్రతి నిత్యం కూడా ఇక్కడ హోమం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి నూట రెండు గోత్రాలకు చాలా బాగా జరగాలి. ఆదిలాబాద్ పట్టణమే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా వయసులు ఎక్కడున్నా కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో మేము ప్రతినిత్యం హోమం నిర్వహిస్తున్నాము. ఆ హోమం ఎటువంటి అంటే మహామృత్యుంజయ హోమం కావచ్చు, మరియు మూల విరాట్ హోమం కావచ్చు, అమ్మవారి హోమం కావచ్చు, అన్ని కలుపుకొని మహా హోమంని నిర్వహిస్తున్నాం. ఈ హోమం పూర్ణాహుతి పద్దెనిమిదవ తారీఖు నుండి అమ్మవారి జయంతి ఉత్సవం నాడు జరుగుతుంది. ఆ రోజు పన్నెండు గంటలకి అమ్మవారి జయంతి కార్యక్రమం ఉంటుంది. సాయంత్రము శోభాయాత్ర నిర్వహిస్తాం. ఇది నిర్వీర్యంగా సాగుతున్నది. మరి తొమ్మిది రోజుల కార్యక్రమం. దీంట్లో మహిళలు చాలా పెద్ద ఎత్తున వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మరి ఈరోజు మహాకుంభాభిషేకాన్ని నిర్వహించాము. మహాకుంభాభిషేకం అంటే నువ్వు యాభై ఎనిమిది నదుల నుంచి, సప్త సముద్రాల నుంచి తెచ్చినటువంటి జలాన్ని తీసుకొచ్చేసి ఈ ఇక్కడ మేము వెయ్యి కలశాలతో మహిళలందరూ కూడా అన్ని గంగాజలాలను తీసుకొచ్చేసేసి మహాకుంభాభిషేకం జరిపించడం జరిగింది. మహాకుంభాభిషేకం చేయడం వల్ల గుడి యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది, మా విగ్రహం యొక్క ప్రతిష్టాన పెరుగుతుంది, యంత్రము బలము పెరుగుతుంది. మరి యాభై సంవత్సరాలు జరిగిపోయింది కాబట్టి ఈ ఇంకా యాభై సంవత్సరాలు కూడా ఈ గుడి ప్రతిష్టంగా ఉండాలి. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా అన్ని బాగా జరగాలన్న ఉద్దేశంతో చాలా పెద్ద కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మహాదేవ్యై చ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా. రవీంద్రార్పణమస్తు. సువర్ణదివ్యవేదోక్తమంత్రపుష్పాక్షతాం సమర్పయామి. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
కంగ్రాచులేషన్.